Bus bus bus.
చూసావా ఎలా ఆగిందో? పదండి.
ఎక్స్క్యూజ్ మీ, మేమంతా డాక్టర్స్. అందరం ఒక మెడికల్ క్యాంప్ కోసం వచ్చాం. మా కార్ పాడైపోయింది. మాకు హైవే వరకు లిఫ్ట్ ఇస్తారా ప్లీజ్? ప్లీజ్. హలో, మిమ్మల్ని అడిగేది.
అలాగే అలాగే, రండి రండి ప్లీజ్. ఏయ్, నువ్వు వెనక్కి వెళ్ళరా.
భయ్యా, ఇది అన్యాయం. నా చిన్నప్పటి నుంచి ఈ సీట్ నా రిజర్వేషన్.
రే వెళ్ళరా, వెళ్ళమన్నానా?
ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళాలా?
రే నీకే చెప్పేది.
లేదు, నేను వెళ్ళను, కుదరదు.
రే నా బంగారం కదా, వెళ్ళరా ప్లీజ్. ఏయ్ వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు పో.
అర్థమైంది.
పొమ్మంటుంటే.
మేము వెళ్తాం బిజినెస్ క్లాస్కే.
మీరంతా మా వాడితో వెనక్కి వెళ్ళిపోండి.
రండి మన బిజినెస్
మీరు ఇలా
సరే
క్లాస్కి.
రండి, ఇక్కడ కూర్చోండి.
పదండి.
Thank you.
ఇదేనా మీ బిజినెస్ క్లాస్?
అయ్యో, ఇదే మా బిజినెస్ క్లాస్. ఈ సామాన్లన్నీ ఆశ్రమానికి తీసుకెళ్ళటం మా బిజినెస్. ఈ బండి మా క్లాస్. సో బిజినెస్ క్లాస్ అయిందిగా.
Okay okay.